శ్రీశైలంలో వెళ్ళి కొడతారా? లైన్లో కాళ్ళు లేటుగా ఉందని కొడతారా? మరి ఎందుకు కొట్టారు? అధికారం వస్తుంది. నీకైనా ఇబ్బంది ఉంటే యువ చెప్పాలి, డీసీ చెప్పాలి, ఏసీ చెప్పాలి.
అందరికీ నమస్తే, జై శ్రీరామ్. ఈ మూడు వీడియోలలో ఒక నెల రోజుల క్రితం కాకినాడ దేవాలయంలో జరిగినటువంటి పూజారి మీద జరిగినటువంటి దాడికి సంఘటన ఒకటైతే, పిఠాపురంలో పెళ్లి చేయడానికి వచ్చినటువంటి పంతులు గారి మీద జరిగినటువంటి అవమానము, తర్వాత ఇంకొకటి రీసెంట్గా ఒక 10 రోజుల క్రితం రామచంద్రాపురంలో జరిగినటువంటి సంఘటన. అంటే అర్చక పురోహితుల మీద దేవాలయ వ్యవస్థలో కానీ, పెళ్లికి చేయడానికి ఇంటికి వచ్చినటువంటి బ్రాహ్మణుల మీద కానీ జరిగేటటువంటి దాడి ఏదైతే ఉందో ఇది చాలా నీచాతి నీచమైనటువంటి చర్య. దీని వెనుక ఉన్నటువంటి కారణాలేంటి, కుట్రలేంటి, ఒకసారి ఈ పూర్తి అంశం మీద ఇలాంటి సంఘటనలు ఇంతకుముందు ఒకసారి వరంగల్లో పూజారిని హత్య చేశారు, అంటే గుళ్ళో పూజారిని. ఇట్లా పూజారుల మీద కానీ, అర్చక పురోహితుల మీద కానీ, బ్రాహ్మణ వర్గం మీద కానీ ఈ విధమైనటువంటి దాడి జరగడము, దీని వెనుక ఉన్నటువంటి ప్రేరేపించేటటువంటి అంశాలు ఏంటో ఒకసారి మనం దీన్ని విశ్లేషిద్దాం. సాధారణంగా హిందువుల్లో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అనేటటువంటిది ఆర్యోక్తి, అంటే వేదోక్తి. అంటే ఇంటికి వచ్చినటువంటి అతిథినే మనం దైవంలాగా భావిస్తాము. అట్లాంటిది పెళ్లికి వచ్చి నవదంపతులని పిల్లాపాపలతో నూరేళ్ళు చల్లగా ఉండు అని దీవించడానికి వచ్చినటువంటి పురోహితుణ్ణి, పురోహిత వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఇలా అవహేళన చేయడం, అవమానించడం, వాళ్ళతోని ఆడుకునేటటువంటి, వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి మనుషులు చుట్టూ చేరి ఇలాంటి ప్రవర్తన కలిగి ఉండడం అనేది చాలా హేయమైనటువంటిది, నీచమైనటువంటిది. అక్కడ ఉన్నటువంటి సమాజం కానీ, యావత్ సమాజం కానీ దీన్ని ఖండించాలి. అవసరమైతే దీని మీద వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనేది మనం ముందు ముందు మాట్లాడదాము. అయితే కొంచెం దీన్ని బ్రాడర్ వేర్లో విశ్లేషణ చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కానీ అవసరం కానీ ఉంది. ఎందుకంటే భవిష్యత్తులో దీని మీద జరిగే పరిణామాలు యావత్ hindu సమాజం మీద ఖచ్చితంగా దుష్ప్రభావాన్ని చూపిస్తాయి. ఎందుకంటే గత 100 సంవత్సరాలుగా ఈ బ్రాహ్మణ ద్వేషం, ఈ అర్చక పురోహిత ద్వేషం అనేది బ్రిటిష్ కాలం నుంచి చాలా జాగ్రత్తగా కమ్యూనిస్టులు కానీ, మిషనరీలు కానీ, విదేశీ శక్తులు కానీ సమాజంలోకి చాలా జాగ్రత్తగా జొప్పించాయి. ఆ కమ్యూనిస్టులు రాసినటువంటి విపరీత సాహిత్యము, అరాచక సాహిత్యం ఏదైతే ఉందో అది సహజంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలలో చేరుకొని కొంతమంది హిందువులలో కూడా ఈ అర్చక పురోహితుల మీద, బ్రాహ్మణ వ్యవస్థ మీద, బ్రాహ్మణుల మీద కొంత నెగిటివిటీ అనేది ఉంది. అది సహజం. అది అక్కడక్కడ సందర్భము సమయము వచ్చినప్పుడు అది బయటపడుతూ ఉంటుంది. అయితే ఆ కమ్యూనిస్టులు రాసినటువంటి సాహిత్యం మీద కానీ, కమ్యూనిస్టులు తర్వాత ఈ మిషనరీలు చేసినటువంటి కుట్రలకు చాలామంది మనలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దీని మీద నిజమే ఏమో, బ్రాహ్మణుల వల్ల సమాజం ఇంత పాడైపోయిందేమో, బ్రాహ్మణులు అసలు సమాజాన్ని మొత్తం నాశనం చేసేసారని, hindu వ్యవస్థను నాశనం చేసేసారని, వాళ్ళ యొక్క విద్యని కానీ తర్వాత ఈ అర్చక పురోహిత వ్యవస్థలోకి వేరే కులాల వాళ్ళని రానిలేదనేటటువంటి ఈ విపరీతమైనటువంటి ప్రచారం జరిగింది, జరుగుతుంది, జరుగుతూనే ఉంటుంది. దీన్ని మనం సహజంగా నిజాలతో ఎదుర్కోనంత వరకు మన దేశాన్ని దోచుకోవడానికి, మన దేశాన్ని ఆక్రమించుకోవడానికి గత 1000 సంవత్సరాలుగా ఈ దేశం మీద దాడి చేసి ఈ దేశంలోకి వచ్చినటువంటి ప్రతి వాడికి అర్థమైనటువంటి విషయం ఏంటంటే, ఈ దేశంలో ఉన్నటువంటి రాజులందరికీ సలహాలు ఇచ్చేటటువంటి వర్గము, ఈ దేశంలో మతమైనటువంటి హిందుత్వం, దీనికి మూలమైనటువంటి దేవాలయ వ్యవస్థలో అర్చక పురోహితులుగా ఉన్నటువంటి వర్గము, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభావితం చేసేటటువంటి స్వామీజీలు కానీ సన్యాసులు కానీ వీళ్ళందరూ ఏ ఏ వర్గాలలో ఉన్నారో ముందు ఈ వర్గాలన్నిటినీ నాశనం చేస్తే ఆ రాజ్యాల్ని కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని కానీ మతం మార్చచ్చు, ఈ దేశాన్ని దోచుకోవచ్చు అని వాళ్ళకి అర్థమైంది. సో వీటన్నిటికీ అడ్డుగా కనిపిస్తున్నటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో అది అర్చక పురోహితమైనటువంటి వ్యవస్థ. ఈ వ్యవస్థని నాశనం చేయడానికే వాళ్ళు ఎన్నో కుట్రలు చేశారు, ఎంతో పోరాటం చేశారు. తత్ఫలితంగా కొన్ని లక్షల మంది బ్రాహ్మణులను కాశ్మీర్లో కానీ, బెంగాల్లో కానీ, గోవాలో కానీ, తర్వాత టిప్పు సుల్తాన్ కర్ణాటకలో కానీ కొన్ని లక్షల మంది బ్రాహ్మణులని ప్రతి చోట ఊచకోత కోసి చంపేశారు. అయితే ఒక దేశంలో మేధావి వర్గాన్ని నాశనం చేస్తే ఆ దేశాన్ని మనం బానిసలుగా పెట్టుకోవచ్చు. అదే ఒక మతంలో మత ప్రచారకులు ఎవరైతే ఉంటారో, మతాధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళని నాశనం చేస్తే ఆ మతాన్ని ఈజీగా మన కంట్రోల్లో పెట్టుకోవచ్చు అనేటటువంటిది ఈ అరబిక్ మతాలకు సంబంధించినటువంటి సిద్ధాంతం. ఈ రెండు ఇస్లామిక్ కానీ క్రైస్తవానికి కానీ ఇవి ప్రతి దేశంలో కొన్ని వందల సంవత్సరాలుగా ఈ పద్ధతినే పాటిస్తున్నాయి. అందుకే భారతదేశంలో ఈ బ్రాహ్మణ వ్యవస్థ కానీ అర్చక పురోహిత వ్యవస్థ కానీ దీన్ని నాశనం చేయడానికే ఆర్య ద్రావిడ సిద్ధాంతం తీసుకొచ్చారు. ఆర్యులు అనేటటువంటి వాళ్ళు బ్రాహ్మణులని, వాళ్ళు వేరే దేశం నుంచి భారతదేశంలోకి వచ్చి భారతదేశాన్ని ఆక్రమించుకున్నారని. తర్వాత యాంటీ బ్రాహ్మణ్ మూమెంట్ అనేది తమిళనాడులో విపరీతంగా తీసుకొచ్చారు బ్రిటిష్ వాళ్ళు ఉన్న కాలంలోనే, పెరియార్ అనేటటువంటి వాడిని వాడి. అంతేకాక రీసెంట్గా కంచ ఐలయ్య రాసినటువంటి బ్రాహ్మణులు ఫాసిస్టులు అనేటటువంటి పుస్తకం కూడా ఈ థీరీలో ఒక భాగమే. అంటే ఎప్పుడైతే బ్రాహ్మణ వ్యవస్థ, అర్చక పురోహిత వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని ఎరాడికేట్ చేయాలి, సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేయాలి అని ఉదయనిధి స్టాలిన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ వెనుకనున్నటువంటి ఐడియాలజీ కూడా ఇదే. ఎందుకు అయితే ఎందుకు ఇలా చేయాలనుకుంటున్నారు? అయితే మనం గమనిస్తే ఒక 50 సంవత్సరాల క్రితం ప్రతి గ్రామంలో మనకు గ్రామ దేవతలు ఉండేవాళ్ళు. ఎల్లమ్మ, పోచమ్మ, ఇట్లా ప్రతి గ్రామంలో ఒక గ్రామ దేవత ఉండేది. ప్రతి వీధికి అవసరమైతే ప్రతి కాలనీకి ఒక గ్రామ దేవత ఉండేది. ఆ కాలనీ వాసులంతా పండగలు కానీ, పబ్బాలు కానీ, పంచాయతీలు కానీ అన్నీ ఆ గ్రామ దేవత కేంద్రంగానే జరుపుకునేవాళ్ళు. కానీ మీరు గమనిస్తే గత 50 సంవత్సరాలుగా కొన్ని ఊర్లకు ఊర్లు మతం మార్చేశారు. చాలా గ్రామాల్లో గ్రామ దేవతల దేవాలయాలన్నీ ఇప్పుడు ధ్వంసమైపోయినాయి, శిథిలమైపోయినాయి. కొన్ని అయితే కంటికి కనబడినటువంటి స్థితికి ఏర్పడింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఏం కనబడుతుంది అక్కడ? రహదారి మాత కనబడుతుంది. అంటే గ్రామ దేవాలయాలన్నీ నాశనం అయిపోయి ఇప్పుడు అక్కడ రహదారి మాత వెలుస్తుంది. రహదారి మాత, వేలంగిని మాత, మేరీ మాత, మరియమ్మ మాత, యేసుక్రీస్తుని ఎత్తుకున్నటువంటి మడోన్నా మాతలాగా ప్రతి గ్రామంలో మళ్ళీ అదే వ్యవస్థని పునరావృతమవుతుంది. కాకపోతే అక్కడ హిందుత్వం లేదు, క్రైస్తవం ఉంది. అంటే hindu వ్యవస్థ ఏదైతే ఉందో, గ్రామ దేవతల hindu వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని ఎరాడికేట్ చేసి అక్కడ మేరీమాత విగ్రహాలు, యేసుక్రీస్తు విగ్రహాలు పెట్టి దర్గాలు కట్టి చెద్దర్లు కప్పి ఆ వ్యవస్థను వీళ్ళు కబ్జా చేసేశారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళ మత సంఖ్యని, వాళ్ళ మత పద్ధతుల్ని పెంచుకోవడం. దానికి అడ్డుగా ఉన్నటువంటిది ఏంటి? దేవాలయ వ్యవస్థ, అర్చక పురోహిత వ్యవస్థ. ఇట్లా గ్రామ దేవతల యొక్క వ్యవస్థని నాశనం చేసి ఎట్లా వీళ్ళు వాళ్ళ యొక్క మేరీమాత, రహదారి మాత విగ్రహాలు పెట్టి గుళ్ళు కడుతున్నారో, ఇప్పటికీ కూడా బ్రాహ్మణ విద్వేషం ఎక్కువగా ప్రచారం జరిగినటువంటిది తమిళనాడులో. ద్రవిడ సిద్ధాంతం పేరు మీద బ్రాహ్మణులందరినీ ఈ ద్రవిడ స్థానం నుంచి తరిమేయండి అని ఒక మూమెంటే తీసుకొచ్చారు. ఒక 30 సంవత్సరాల పాటు కొన్ని లక్షల మంది బ్రాహ్మణులను తమిళనాడు నుంచి తరిమేశారు. ఒక 3% బ్రాహ్మణులు ఉంటారు, వాళ్ళందరినీ నాశనం చేసేయాలి అనేటటువంటి ఒక పెద్ద చర్చను తీసుకొచ్చి ఆ రోడ్ల మీద శ్రీరాముడి యొక్క చిత్రపటాలని చెప్పులతో కొట్టినటువంటి చరిత్ర ఈ ద్రవిడ మూమెంట్ పేరుతోని తమిళనాడులో జరిగినటువంటి చరిత్ర. అయితే ఇప్పుడు వాళ్ళందరినీ తరిమేసి ఇప్పుడు తమిళనాడులో కానీ కేరళలో కానీ దేవాలయాలు ఎట్లా కడుతున్నారు? ఒక దేవాలయం దాంట్లో యేసుక్రీస్తు, లేకపోతే ఒక దేవాలయం దాంట్లో మేరీమాత, దానికి ఒక ధ్వజస్తంభం, దీపం, గుండ్లు కొట్టించుకుంటున్నారు, ప్రసాదాలు పెడుతున్నారు, పొర్లు దండాలు పెడుతున్నారు, మోకాలతో మెట్లెక్కుతున్నారు. అంటే పూర్తి దేవాలయ వ్యవస్థను క్రైస్తవీకరణ చేయడం తప్ప వాళ్ళు సాధించింది ఏముంది? ఏమీ లేదు. ఇప్పుడు వాళ్ళు కూడా దాంట్లో పూజారులు, పాస్టర్లు. అంటే భారతదేశాన్ని, ఒక ప్రజల్ని, ఒక సమాజాన్ని, ఒక వ్యవస్థని ఆక్రమించుకోవడానికి వాళ్ళ ఇంతకు ముందు ఉన్నటువంటి వ్యవస్థని నాశనం చేసి దాంట్లలో వీళ్ళ వ్యవస్థని ఇంప్లికేట్ చేయడము. ఈ కుట్రలో భాగంగానే దీర్ఘకాలిక లక్ష్యంతో కొన్ని దశాబ్దాలుగా ఈ బ్రాహ్మణ విద్వేషాన్ని కమ్యూనిస్టులు విపరీతంగా లిటరేచర్ రూపంలో సమాజానికి చొప్పించారు. అంబేద్కర్ రాసినటువంటి ఏ రచనలో కూడా భారతదేశంలో కుల వివక్షకు కారణం బ్రాహ్మణులు అనేటటువంటి ఆధారం అంబేద్కరే చూపించలేకపోయాడు. కానీ అంబేద్కర్ పేరు చెప్పి అంబేద్కర్ ఫోటో పెట్టుకుని మాట్లాడేటటువంటి ప్రతివాడు ఈ బ్రాహ్మణులు, ఈ అర్చకులు, ఈ పురోహితులు, ఈ దేవాలయ వ్యవస్థ ద్వారానే సమాజంలో కుల వివక్ష పెరిగిపోయిందని ప్రచారం చేస్తారు. నిజానికి ఒక గ్రామంలో 1%, 2% ఉండేటటువంటి బ్రాహ్మణులు 20%, 30% ఉండేటటువంటి వివిధ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ మీద వివక్ష చూపించడం అనేది సాధారణంగా మన అంచనాకు కూడా అందదు. ఎందుకంటే ఇప్పుడు బ్రాహ్మణులు ఏ గ్రామంలో అయినా 1%, 2% ఉంటారు. కానీ మిగతా కులాల వాళ్ళు 40%, 20%, 30% ఎవరైతే వివక్షకు గురవుతుంది అనుకునేటటువంటి వాళ్ళు 20 to 30% ఉంటారు. ఈ 1% ఉన్నటువంటి సమాజం ఈ 20-30% ఉన్నటువంటి సమాజాన్ని అణిచివేసింది, అనగదొక్కింది అని చెప్పేది లాజికల్గా కరెక్ట్గా ఉండదు. కానీ వీళ్ళే దీనికి కారణం అని చేసేటటువంటి ఈ ప్రచారంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు అవుతున్నారు. వాళ్ళకి తెలియకుండానే దీన్ని వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు అనేటటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. ఒక సమాజాన్ని కానీ ఒక దేశాన్ని కానీ మతం మార్చాలి అంటే అక్కడ వీళ్లకు అడ్డుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ అర్చక పురోహితులు. సో క్రైస్తవం ఎక్కడైతే విపరీతంగా పెరిగిందో అక్కడే బ్రాహ్మణ ద్వేషం, అర్చక పురోహితుల మీద దాడి, అక్కడి నుంచి వాళ్ళని ఎల్లగొట్టడం, ఆ దేవాలయాన్ని ఖాళీ చేయించడం, hindu సమాజం యొక్క సంఖ్య తగ్గించడం, తత్ఫలితంగా వీళ్ళ యొక్క మతం సంఖ్యని పెంచుకోవడం అనేటటువంటిది చాలా రోజులుగా హిందుత్వం మీద జరుగుతున్నటువంటి కుట్ర. దీన్ని అర్థం చేసుకోనంతకాలం దీన్ని ఎదుర్కోవడం అంత సులభం కాదు. సో దీన్ని ప్రతి ఒక్కరూ అర్చక పురోహితులు అర్థం చేసుకోవాలి, వివిధ hindu సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాలు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. మీరు దానికి అబ్జర్వ్ చేసుకుంటే తమిళనాడులో christianity విపరీతంగా ఉంటుంది, కేరళలో christianity విపరీతంగా ఉంటుంది, తర్వాత ఆంధ్రాలో christianity విపరీతంగా ఉంటుంది. కాబట్టి ఈ ఏరియాలోనే బ్రాహ్మణుల మీద దాడి జరుగుతుంది. తమిళనాడులో బ్రాహ్మణుల మీద జరిగినటువంటి దాడి కనుక 5 years తీస్తే చాలా ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది, ఆంధ్రాలో కూడా తీస్తే ఎక్కువ పర్సంటేజ్. ఎందుకంటే christianity ఎక్కడ పెరుగుతుందో ఆ మత ప్రచారానికి అడ్డుగా ఉన్నటువంటి వ్యవస్థ అర్చక పురోహిత వ్యవస్థ కాబట్టి దాన్ని నిర్మూలించాలి అనేటటువంటి సిద్ధాంతంతోనే ఈ మిషనరీలు కానీ కమ్యూనిస్టులు కానీ పనిచేస్తాయి. ఈ కుట్రలో హిందువులు భాగస్వామ్యం కాకూడదనేదే నా యొక్క విన్నపము. ఇంకోటి, దీనికోసం ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు, ఇలాంటి కుట్రలు జరుగుతున్నప్పుడు, ఇలాంటి విపరీతమైనటువంటి అరాచక సాహిత్యము సమాజ కమ్యూనిస్టులను మిషనరీలు ప్రచారం చేస్తున్నప్పుడు దాన్ని ఏ విధంగా అడ్డుకోవాలి, hindu సమాజం దీనికి ఏ విధంగా స్పందించాలి, తర్వాత బ్రాహ్మణులు ఏ విధంగా స్పందించాలి అనేటటువంటిది మాట్లాడదాం. ఫస్ట్ బ్రాహ్మణులకు చెప్పాల్సింది, ఈ అర్చక పురోహితులకు చెప్పాల్సింది ఏంటంటే, ఒక కుటుంబం కానీ, ఒక ఊరు కానీ, ఒక జిల్లా కానీ, రాష్ట్రం కానీ, దేశం కానీ, జాతి కానీ ఏదైనా సరే రాజకీయ ఆర్థిక బలం లేనటువంటి జాతి క్రమక్రమంగా క్షీణించుకుపోతుంది, అంతరించిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. సో బ్రాహ్మణులు కూడా, ఈ అర్చక పురోహితులు కూడా ఒక సమాజంలాగా ఏర్పడి, చాలా బలమైనటువంటి కమ్యూనిటీ లాగా ఏర్పడి రాజకీయ బలము, ఆర్థిక బలం పెంచుకొని ఏదో ఇండివిజువల్గా నా చిన్ని పొట్ట శ్రీరామ రక్ష అని కాకుండా వాళ్ళ ఇంటి కోసమో, వాళ్ళ కుటుంబం కోసమో, వాళ్ళ కుటుంబ రక్త సంబంధికుల కోసం కాకుండా సమాజ హితమే బ్రాహ్మణ మతం అనేది లోకోక్తి. కాబట్టి సమాజం మొత్తం బలంగా ఉండడానికి వీళ్ళు కృషి చేయాలి, సమాజాన్ని మొత్తం కలుపుకోవాలి, హిందుత్వం కోసం పనిచేయాలి. వీళ్ళందరూ రాజకీయాల్ని ప్రభావితం చేసే దిశగా ఈ అర్చక పురోహితులు కానీ, స్వామీజీలు కానీ, బ్రాహ్మణులు కానీ పనిచేస్తేనే అర్చక పురోహిత వ్యవస్థ నిలబడుతుంది, దేవాలయాలు నిలబడతాయి, హిందుత్వం నిలబడుతుంది. ఆర్థికంగా వీళ్ళతో పాటు వీళ్ళ చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని బలోపేతం చేసే దిశగా ఈ అర్చక పురోహిత సంఘాలు పనిచేయాలి. దానికోసం యూనిటీగా ఏర్పడాలి. రాజకీయ బలాన్ని ఖచ్చితంగా సంపాదిస్తేనే వీళ్ళ మీద దాడులు అనేటటువంటి తగ్గుతాయి. వాళ్ళ కుట్రల్ని ఎదుర్కోవడానికి మీకు కూడా వెనక ఒక రాజకీయ చట్టపరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి బలం చేకూరుతుంది. ఇది బ్రాహ్మణులకు ఇచ్చేటటువంటి సూచన. అలాగే hindu సమాజం కూడా ఇలా అర్చక పురోహితుల మీద జరిగేటటువంటి దాడిని నిర్ద్వంద్వంగా ఖండించాలి. అవసరమైతే వాళ్ళ వెనక నిలబడాలి, వాళ్ళ కోసం పోరాటం చేయాలి. ఎందుకంటే మనం నమ్మినా నమ్మకపోయినా ఒక ఎటర్నల్ ఫోర్స్ అనేది మనం రక్షిస్తూ ఉంటుంది. దాన్నే దైవశక్తి అంటారు. ఆ దైవమే దేవాలయాల్లో ఉంటుంది. ఆ దేవాలయ వ్యవస్థ అనేది లేనప్పుడు ఈ సమాజమే లేదు. ఇప్పుడంటే దేవాలయ వ్యవస్థ, దేవాదాయ ధర్మాదాయ శాఖ వచ్చింది, కానీ కొన్ని వేల సంవత్సరాలుగా మన యొక్క ఆర్థిక సామాజిక పంచాయతీలు మొత్తం దేవాలయం చుట్టే జరిగేవి. మన వ్యాపారాలు అక్కడే జరిగేవి, మన పెళ్ళిళ్ళు, మన పూర్వీకుల యొక్క జీవితాలు మొత్తం దేవాలయ వ్యవస్థ చుట్టే బతికేవి, దేవాలయ వ్యవస్థ చుట్టే తిరిగేవి. కాబట్టి కొన్ని వేల సంవత్సరాలుగా ఆ దేవాలయ వ్యవస్థను ఇప్పటిదాకా కాపాడుకుంటూ వస్తున్నాము. సో ఇప్పుడంటే ప్రభుత్వాలు దేవాలయ వ్యవస్థను తీసేసుకున్నాయి, కానీ భవిష్యత్తులో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దేవాలయ వ్యవస్థ మాత్రం ఎప్పటికీ దేవాలయ వ్యవస్థ ఉంటేనే హిందుత్వం ఉంటుంది, హిందుత్వం ఉంటేనే శాంతి ఉంటుంది. ప్రతి మనిషికి దైవం కావాలా, ప్రతి మనిషికి మతం కావాలా. ఆ మతం hindu మతం ఉంటేనే ప్రపంచ శాంతి. మిగతా మతాలు ఉంటే ప్రపంచంలో ఆ పాకిస్తాన్లో లాగా, ఆఫ్ఘనిస్తాన్లో లాగా, ఇరాన్లో లాగా, ఇజ్రాయిల్లో లాగా అశాంతి తప్ప అందులో శాంతి అనేది ఉండదు. హిందుత్వంలోనే శాంతి ఉంది కాబట్టి ప్రతి మనిషికి మతం కావాలి. ఈ దేవాలయ వ్యవస్థ అనేది నాశనం చేస్తే కమ్యూనిస్టులు ఊహించినట్టుగా, కమ్యూనిస్టులు ప్లాన్ చేసినట్టుగా, ఈ మిషనరీలు కుట్ర చేసినట్టుగా ఈ దేవాలయ వ్యవస్థను నాశనం చేస్తే ఖాళీగా ఉన్నటువంటి సమాజం ఇస్లాం వైపు, క్రైస్తవం వైపు తిరుగుతుంది. వాళ్ళు ఊహించేది, వాళ్ళు ప్లాన్ చేసేది, వాళ్ళు కుట్ర చేసేది ఇదే. ఈ దేవాలయ వ్యవస్థను నాశనం చేయాలంటే పూజారి వ్యవస్థను నాశనం చేయాలి, ఈ దేవాలయాలను ఒక వ్యాపార కేంద్రాలుగా మార్చాలి, ఈ దేవుణ్ణి ఒక బిజినెస్గా చేయాలి. అందుకోసమే ఇన్ని సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. ఈ హిందుత్వాన్ని నాశనం చేయడానికి దీని వెనుక ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. అలాంటి కుట్రలో భాగంగా ఈ పూజారుల మీద, అర్చకుల మీద జరిగేటటువంటి దాడిని మనం ఖండించకపోతే, హిందువులుగా ప్రతి ఒక్కరూ ఖండించకపోతే వాళ్ళ మీద దాడి జరిగితే మనకేమవుతుంది? ఆడు కాకపోతే ఇంకోడు అనేటటువంటి ఆలోచనలో ఉంటే వాళ్ళందరినీ ఎరాడికేట్ చేస్తే సమూలంగా దేవాలయ వ్యవస్థ నాశనం అవుతుంది, పూజారి వ్యవస్థ నాశనం అయిపోతుంది, హిందుత్వం క్రమక్రమంగా క్షీణిస్తుంది, వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యం నెరవేరుతుంది, భారతదేశం మనకు కాకుండా పోతుంది. సో దీని వెనక ప్రతి ఒక్కటి ఇంటర్లింక్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అర్చక పురోహిత వ్యవస్థ మీద దాడి చేసేటటువంటి ఈ కుట్రల్ని తిప్పికొట్టాలి. అందరం సంఘటితమయ్యి ఇలాంటి కుట్రలు చేసేటటువంటి వాళ్ళని ఎదుర్కోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.